హాయ్ ఫ్రెండ్స్, చాలా టేస్టీ అండ్ సింపుల్గా ములక్కాడ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
హాఫ్ కేజీ టమాటాలని తొడిమ దగ్గర కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని టమాటాలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వాటర్లో నుండి తీసి పైన ఉండే పొట్టును తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి.
ఇలా ఉడికిన తర్వాత టమాటా మీద ఉండే పొట్టుని ఈజీగా తీసేసుకోవచ్చు.
టమాటా మీద పొట్టు తీసుకోవడం పూర్తిగా ఆప్షన్ మాత్రమే, ఇష్టం లేని వాళ్ళు అలాగే మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని, నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి.
ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకోండి.
ఇవి కాస్త మగ్గిన తర్వాత నాలుగు ములక్కాడల్ని రెండించుల సైజులో కట్ చేసుకొని వేసుకోండి. ములక్కాడల్ని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోండి.
మధ్య మధ్యలో మూత తీసి ములక్కాడల్ని కలుపుకుంటూ వేయించుకోండి.
ఈ విధంగా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని యాడ్ చేసుకుని రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ మగ్గించుకోండి. ఇలా ఒకసారి కలుపుకొని మీ టేస్ట్కు సరిపడా టూ టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోండి.
అలాగే one tablespoon salt, one tablespoon dhaniya powder, one tablespoon garam masala powder add చేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఈ టమాటా అంతా బాగా వేగి ఆయిల్ పైకి తేలేంత వరకు eight to ten minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ మీద మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ అడుగంటకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఇందులోకి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఇంకా లూజ్గా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి.
ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అంతేనండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా టేస్టీ అండ్ పర్ఫెక్ట్గా ములక్కాడ టమాటా కర్రీ తయారైపోయిందండి.
ఈ కర్రీ రోటీ అండ్ అన్నం దేంతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.